Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, అయితే నేను దేవునికి మొరపెట్టుకొందును, యెహోవా నన్ను రక్షించును. కీర్తనల గ్రంథం యాభై ఐదవ అధ్యాయం పదహారవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, కీర్తనాకారుడంటున్నాడు, నేను దేవునికి మొరుపెట్టుకుందును, యెహోవా నన్ను రక్షించును అని. ప్రియులారా, ఆనాడు దావీదు భక్తుని జీవితంలో ఎన్నో శ్రమలు, ఎన్నెన్నో బాధలు, నిందలు, అవమానాలు, శత్రుభయాలు, ప్రాణాపాయ పరిస్థితులు, నెమ్మది లేక సంతోషం లేక జీవిస్తూ ఏ సమయాన ఏమి జరుగుద్దో అని భయపడుతూ ఉండేవాడు. స్వంత వారే మోసం చేశారు, నాన్న వారే చంపాలని ప్రయత్నిస్తున్నారని తెలిసి దావీదు గారు ఎంతో దుఃఖంతో బ్రతికినాడండి. అయితే తన బాధలనన్నిటినీ దేవునికి చెప్పుకున్నాడు. భారంతో ఆ దేవునికి మొరపెట్టినాడు. శత్రువులను బట్టి, దుష్టుల బలాత్కారమును బట్టి, తన మీద దోషములు మోపే వారిని బట్టి ఎంతో చింతాక్రాంతుడై గుండెల్లో వేదన పడుతూ, దిగులు చెందుతూ, భయముతో వణుకుతో దేవునికి ప్రార్థించాడు. ఆయనకు మనవి చేసుకున్నాడు. దావీదు గారి విశ్వాసమును బట్టి దేవుడు తనను రక్షించినాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు భక్తుడంటున్నాడు, సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును. ఆయన నా ప్రార్థనను ఆలకించును. నా శత్రువులు అనేకులై ఉన్నారు, అయినను వారు నా మీదికి రాకుండునట్లు సమాధానం కలగజేసి ఆయన నా ప్రాణమును విమోచించియున్నాడని దావీదు భక్తుడు సెలవిస్తున్నాడు. ప్రియ విశ్వాసి, కేవలం నోటితో ప్రార్థించితే, నాలుగు మాటలు పలికితే మన ప్రార్థనలకు జవాబు రాదండి. విశ్వాసంతో, నమ్మకంతో ప్రార్థించాలి. పదే పదే విసుగక నిత్యము మొరపెట్టాలి. భక్తుని వలె ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం దేవునిని అడుగుతూనే ఉండాలండి. ఈనాడు మన ఎదుట ఎన్నో శ్రమలు, సమస్యలు, శత్రు భయాలు, అపజయాలు, ఆటంకాలు ఉండవచ్చు. నిత్యము మనల్ని అవి కన్నిటికి గురిచేసి నెమ్మది, సంతోషం, సమాధానం లేకుండా చేస్తూ ఉండొచ్చు. అయినప్పటికీ నీ ప్రార్థనను బట్టి, నీ విశ్వాసాన్ని బట్టి ఆ దేవుడు తప్పకుండా నిన్ను రక్షించుతాడు. ఎప్పుడైతే నీ భారాలను, నీ చింతలను, నీ వేదనలన్నిటినీ ఆయనపై మోపుతావో, దేవా నీవే నాకు దిక్కు అని ఆయనను ఆశ్రయిస్తావో, అప్పుడు నిన్ను దేవుడు తప్పకుండా ఆదుకుంటాడు. నీతిమంతులను ఆ దేవుడు ఎన్నడూ కదలనీయడండి. ఎప్పటికీ సిగ్గుపరచడు, అవమానాల పాలు చెయ్యడు, విడిచిపెట్టడు, వారిని కన్నీటికి ఏమాత్రం గురి చెయ్యడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని బిడ్డగా జీవించే నీ జీవితంలో ప్రార్థన అనేది చాలా అవసరం. దేవునికి నిన్ను దగ్గరగా చేసేది కేవలం ప్రార్థనే. నీ జీవితంలో అద్భుతాలను జరిగించేది ప్రార్థనే. నిన్ను ప్రతి పరిస్థితి నుండి కాపాడేది, విడిపించేది, రక్షించేది ప్రార్థన మాత్రమేనండి. కాబట్టి సమయమందును అసమయమందును నువ్వు ప్రార్థిస్తూనే ఉండు. నిత్యము దేవునికి మొరపెట్టు. వాక్యం చెబుతుంది, అతడు నాకు మొరపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలో నేనతనికి తోడయ్యుండెదను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసెదను అని. ప్రియ విశ్వాసి, నువ్వు ప్రార్థించకపోతే నీకు సహాయం ఎక్కడ నుండి వస్తుంది చెప్పు? నువ్వు దేవునికి మొరపెట్టకపోతే ఎవరు నిన్ను రక్షిస్తారు? కాబట్టి నువ్వు ఆపత్కాలంలో ఉన్నావా? కష్టంలో ఉన్నావా? శ్రమ చేత కృంగిపోతున్నావా? ఆర్థిక ఇబ్బందులను బట్టి, అనారోగ్యాన్ని బట్టి ఎంతో బాధించబడుతున్నావేమో. శత్రువులను బట్టి భయపడుతున్నావా? నీ కుటుంబంలో అక్కరలు కొరతలు నీకు నెమ్మది లేకుండా చేస్తున్నాయా? నీ భర్తను బట్టి, నీ భార్యను బట్టి, నీ పిల్లల్ని, నీ తల్లిదండ్రులను బట్టి నువ్వు బాధపడుతున్నావా? నీ బంధువులు, నీ స్నేహితులు, నీ ఇరుగు పొరుగు వారు నిన్ను నిందిస్తూ అవమానపరుస్తున్నారా? నీ ఉద్యోగంలో బాధల, అధికారుల యొక్క వేధింపుల, పని భారాన్ని కలిగి బాధపడుతున్నావా? నీ సహోద్యోగుల మధ్య నువ్వు తక్కువ స్థితిలో ఉన్నావా? నీ పరిచర్యలో సమస్యల, నీ సంఘం అభివృద్ధి చెందట్లేదా? ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా నీ సమస్య ఏదైనా, నీ బాధ ఎలాంటిదైనా నీ దేవునికి మొరపెట్టు. సమస్తము ఆ దేవునికి చెప్పు. ఆయనను బ్రతిమిలాడు. ఆ దేవుని యందు నమ్మకముంచు. తప్పకుండా నీ మొరను వింటాడండి. ప్రతి పరిస్థితి నుండి నిన్ను రక్షిస్తాడు, నిన్ను విడిపిస్తాడు. జీవముగల దేవునిని సేవించి నిన్ను ఆ దేవుడు పట్టించుకోకుండా, నీకు సహాయం చెయ్యకుండా ఉండగలుగుతాడా? తప్పకుండా చేస్తాడండి. నీ మొరను వింటాడు. తగ్గింపు హృదయంతో ప్రార్థించు, విశ్వాసంతో మొరపెట్టు. నీ దేవుడు నీకు సమీపంగా ఉన్నాడు. కాబట్టి పట్టుదల కలిగి ప్రార్థిస్తే తప్పకుండా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. నీకు తోడుగా ఉండి ప్రతి పరిస్థితి నుంచి నిన్ను రక్షించుతాడు. ఈ దినము నుండి నీ బాధ ఎలాంటిదైనా, నీకొచ్చిన సమస్య ఏదైనా, ఎలాంటి శత్రు భయాల మధ్య నువ్వు జీవిస్తున్నా దేవునికి మొరపెట్టడం మాత్రం మర్చిపోకు. ఈనాడు నీ కష్టాలను తలుచుకుంటూ, నీ బాధలను గుర్తు చేసుకుంటూ నువ్వు కూర్చొని ఏడిస్తే ఏమి ప్రయోజనం చెప్పు? కాబట్టి దేవుని వైపు చూడు, దేవునిని ఆశ్రయించు. నీ బాధలన్నీ, నీ భయాలన్నీ, నీ కష్టాలన్నీ ఆయనకు మాత్రమే చెప్పు. ఆ దేవాది దేవుడు అద్భుతాలు చేసేవాడండి, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. ఈనాడు నీ ఎదుట ఎన్నో బాధకరమైన పరిస్థితులు, ఎప్పటికీ తీరని సమస్యలు ఉండొచ్చు. వాటన్నిటినీ నీ యొద్ద నుండి దూరపరిచే శక్తి కేవలం నీ దేవునికి మాత్రమే ఉంది. కాబట్టి ఈ దినము నుండి నువ్వు ఆ దేవునికి ప్రార్థించితే, ఆయనకు మొరపెడితే తప్పకుండా దేవుడు నిన్ను రక్షిస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నీ జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దయగల దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మీరెంతో గొప్ప దేవుడో తండ్రి, జాలిగల దేవుడో తండ్రి, కృపగల దేవుడో ప్రవ్వా. అందును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మేము మీకు మొరపెట్టినప్పుడు, మీకు ప్రార్థించినప్పుడు మమ్మను రక్షించే దేవుడోగా, మా మొరలను ఆలకించి వాటికి జవాబిచ్చే దేవుడోగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రతి బాధ నుండి, కష్టం నుండి, భయాల నుండి మమ్మను విడిపించే మా దేవా, మీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈనాడు మనుషుల వైపు చూడకుండా, లోకాన్ని ఆశ్రయించకుండా మీ పాదాల వద్ద సాగిలపడి మీకే మొరపెట్టే ప్రార్థనా జీవితాన్ని మాకు అనుగ్రహించండి దేవా. మెలకువ కలిగి ప్రతి నిత్యము పట్టుదలతో ప్రార్థించే హృదయాన్ని మాకు అనుగ్రహించండి దేవా. దావీదు భక్తుడైతే ఉదయమున, మధ్యాహ్నమున, సాయంత్రమున మీకు మొరపెడుతూ వచ్చాడు దేవా. ప్రతి పరిస్థితి విషయమై మీకు మనవి చేసుకున్నాడు తండ్రి, మిమ్మును వేడుకున్నాడు దేవా. అయ్యా, మీరు ఎంతో గొప్ప సహాయం అందించినారు, తన ప్రార్థనలకు జవాబును దయచేసినారు, తనను మీరు రక్షించినారు దేవా. ఈనాడు నన్ను మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరు మాకు తోడుగా ఉండండి దేవా, మీరు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరినీ మీరు రక్షించండి దేవా. మీరే వారి పట్ల ఉన్నతమైన కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవుడు తండ్రి, అందును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, బిడ్డలు ఈ దినమున రకరకాల పనులు ప్రయత్నాలు చేస్తుండగా మీరే వారిని బలపరచండి దేవా. మంచి జ్ఞానాన్ని, బలాన్ని, శక్తిని, వివేకాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, శత్రువుల నుండి, అపవాది నుండి, ఆటంకాల నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. ప్రమాదాల నుండి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన జాబుని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇంటర్వ్యూలకు వెళ్తుండగా, రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తుండగా బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. మంచి జ్ఞానం చేత నింపండి. ఈ దినమున దేవా, బిడ్డలు ఏ ప్రయత్నం చేస్తున్నా మీరే వారికి తోడుగా ఉండి ప్రతి పరిస్థితుల్లో సఫలతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నమ్మకమైన దేవుడు తండ్రి, ఉద్యోగాలు రాక బాధపడే ప్రతి బిడ్డను మీరు దృష్టించండి దేవా. అయ్యా, వారి కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయండి ప్రవ్వా. వ్యాపారంలో నష్టాలు వచ్చి బాధపడుతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమున క్రొత్తగా వ్యాపారం స్టార్ట్ చేయాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. క్రొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. హాస్పిటల్ చెకప్ నిమిత్తం వెళ్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. ప్రతి టెస్ట్ అంతట్లో తోడై ఉండండి దేవా. నార్మల్ రిపోర్ట్స్ వచ్చేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే అనారోగ్య పరిస్థితిని బట్టి హాస్పిటల్లో, ఐసీయూలో మరణకరమైన పరిస్థితిలో ఉంటున్నారో అట్టి బిడ్డలందరినీ మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి, సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వివాహాలు జరగక బాధపడుతున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వివాహాల విషయమై తొందరపడకుండా, తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకుని ముందుకు సాగే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య మనస్పర్ధలు, కక్షలు, విభేదాలు తీసివేయండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చెయ్యండి. బిడ్డలు కూడా తల్లిదండ్రుల మాటకు విధేయత చూపేవారిగా సిద్ధపరచండి దేవా. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. చిన్న బిడ్డలు స్కూలుకు వెళ్తుండగా మీరే వారికి తోడుగా ఉండండి. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనములను మీ స్వాధీనంలో ఉంచుకోండి దేవా. బిడ్డలందరికీ మంచి జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారు చదువుకుంటుండగా, ఉద్యోగాలు చేసుకుంటుండగా ప్రతి పరిస్థితిలో తోడుగా ఉండి మీ గొప్ప సహాయాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మిమ్మును సేవించే బిడ్డలను మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డలు ఎక్కడ ఉన్నా ఏమి చేసినా మీ ద్వారా అత్యున్నత స్థితికి చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తలగా ఉంచే దేవుడో ప్రవ్వా, పై స్థానంలో ఉంచే దేవుడో తండ్రి, దయచేసి నీ బిడ్డలందరినీ మీరు హెచ్చించండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు సొంత గృహాలు లేక బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. అద్దె ఇంట్లో ఉంటూ అద్దె కట్టుకోలేక బాధపడుతున్న ప్రతి బిడ్డ బాధను మీరే జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప సహాయాన్ని వారందరికీ అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను దయచేయండి ప్రవ్వా. అలాగే తండ్రి, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు లోకంలో పాపంలో జీవిస్తున్నారు దేవా.
చెడు వ్యసనాలకు బానిసలయ్యి వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారు దేవా. కుటుంబ సభ్యులకు దుఃఖకరంగా బ్రతుకుతున్నారు తండ్రి. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షించండి దేవా. మారు మనసు పాపక్షమాపణ ప్రతి బిడ్డకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దయచేసి నీ బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల ఎడల మీరే కృప చూపించండి దేవా. నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, సంతానం లేక బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, శ్రేష్టమైన గర్భఫలాన్ని బిడ్డలకు బహుమానంగా దయచేయండి ప్రవ్వా. గర్భిణీ స్త్రీలను మీరు దీవించండి, సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా ప్రే రిక్వెస్ట్ పెడుతున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్య సమస్తం మీకు తెలుసు దేవా. దయచేసి బిడ్డల ఎడల మీరే ఉన్నతమైన కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఉద్యోగాలు కోల్పోయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, ఏ సమస్యను బట్టి, ఏ మనిషిని బట్టి, ఏ కారణాన్ని బట్టి ఉద్యోగాన్ని కోల్పోయినారో మాకు తెలియదు, కానీ మీ చిత్తమైతే దేవా, కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన జాబును బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అధికారులకు లోబడి నమ్మకంగా పనిచేసే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం బిడ్డలు ఎంతో ఆశ కలిగి ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులనందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయండి. ఈ సంవత్సరం అంతా మీరే వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. కుటుంబంలో ఎదురయ్యే ప్రతి అక్కర కొరతను మీరు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డలు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో మీరే అభివృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి. పరిచర్య చేసే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్య అంతట్లో సహాయం చేయండి దేవా. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. అయ్యా, ఈనాడు రకరకాలుగా పరిచర్య చేస్తున్న బిడ్డలందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, ఆత్మీయంగా బలపరచండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి, తోడయ్యుండి సహాయం చెయ్యండి. ఈ దినమున దేవా, కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలు, వివాదాలతోటి బాధపడుచున్న ప్రతి బిడ్డ పక్షమున మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించండి దేవా. బిడ్డలకు మీరు తోడుగా ఉండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా వ్యవసాయం చేస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఇతర చేతి పనులు చేసుకుంటూ జీవనాన్ని సాగిస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి. ఈ దినమున దేవా బిడ్డలు ఎక్కడికి వెళ్తున్నా ఏమి చేస్తున్నా మీరే వారికి తోడుగా ఉండి సహాయం చెయ్యండి. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి, అపజయాల నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, నీ బిడ్డలైన వారందరినీ సజీవులనుగా ఉంచమని ప్రార్థిస్తూ మీ చిత్తమైతే ప్రవ్వా మరలా మీ పాదముల వద్ద సాగిలపడే గొప్ప ధన్యతను, సమయాన్ని మాకు అనుగ్రహించమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.